పల్నాడు జిల్లా నరసరావుపేట 20వ వార్డులో కూటమి అభ్యర్థి చదలవాడ అరవింద బాబు ఎన్నికల ప్రచారం కొనసాగించారు.
వార్డులో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి చదలవాడ అరవింద బాబు పలువురు tdp శ్రేణులు నివాళులర్పించారు. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి చదలవాడ అరవింద బాబు మాట్లాడుతూ పట్టణంలో ప్రతి వార్డులో ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని అన్నారు. కూటమి మేనిఫెస్టోని ప్రజలందరికీ తెలియజేయడం జరిగిందని, ఎన్నికల కోడ్ రాకముందు వైసీపీ నేతలకి భయపడి ఎవరూ సమస్యలు ఉన్నా చెప్పుకోవడానికి బయటకు రాలేదని అన్నారు. కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత నిర్భయంగా వస్తున్నారన్నారు. నరసరావుపేటలో tdp, janasena, bjp శ్రేణులపై వైసీపీ నేతలు అనేక అక్రమ కేసులు పెట్టారు. ప్రజలకు భయం పోవాలంటే ఓటు వేసి కొత్త ప్రభుత్వాన్ని నిర్మించుకోవాలని అన్నారు.
తెలియజేస్తూ మళ్ళీ 20వ వార్డు మరి పాదయాత్రలో తెలుగుదేశం పార్టీ, janasena, bjp ఉమ్మడి అభ్యర్థిగా మరి పాదయాత్ర చేస్తున్నాము. ప్రతి గడపకు వెళ్తున్నాము. అదేవిధంగా ఉమ్మడి మేనిఫెస్టోలో ఉన్న కార్యక్రమాలు మొత్తం కూడా చెప్పడం జరిగింది. మరి వాళ్ళ ప్రజలందరూ కూడా ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వం యొక్క అవినీతి దుర్మార్గాలకు భయపడి వాళ్ళ ప్రజలందరూ కూడా 5 ఏళ్ళు బయటికి రాలేదు. ఈ ఎలక్షన్ షెడ్యూల్ రాగానే అందరూ కూడా బయటికి రావడం జరుగుతుంది. అందరూ కూడా ధైర్యంగా ఈ ప్రభుత్వం యొక్క అవినీతి దుర్మార్గాల నుంచి బయటపడ్డామని సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా పోలీసు వ్యవస్థ నుంచి కూడా భయం లేదని చెప్పి ప్రజలు ధైర్యంగా ఉన్నారు. ఎందుకంటే 5 ఏళ్లలో కూడా ఈ పోలీసు వల్ల అక్రమంగా కేసులు పెట్టారు. గంజాయి case, rape case, murder case, ఇవి ఎన్నో కేసులు పెట్టడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కానీ, janasena నాయకుల మీద కానీ, bjp నాయకుల మీద కూడా ఎక్కువగా కేసులు పెట్టి భయపెట్టడం జరిగింది. మరి ఈ భయాలన్నీ పోవాలంటే రేపు కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అదే ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు రేపు కాబోయే ముఖ్యమంత్రి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అండతోటి, మోడీ గారి దీవెనలతోటి రేపు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. కాబట్టి ఇవాళ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా మేనిఫెస్టో వల్ల చాలా సంతోషంగా ఉన్నారు. ప్రతి నెల 1500 రూపాయలు బ్యాంకులో వేస్తారు ఆడపిల్లలకి. రైతులకు పెట్టుబడి 20,000 ఇవ్వడం జరుగుద్ది తొలకరి పెట్టుబడిగా. అదేవిధంగా మరి ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వడం జరుగుద్ది. వికలాంగులకి 6,000 పెన్షన్ ఇవ్వడం జరుగుద్ది. వృద్ధులకి 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం, ఎన్నో కార్యక్రమాలు పెంచడం జరిగింది మేనిఫెస్టోలో. అదేవిధంగా వాళ్ళు చదువుకునే బిడ్డలందరూ కూడా రేపు ఉచితంగా వైద్యం, ఉచితంగా విద్య చెప్పడం జరుగుద్ది. అదేవిధంగా చనిపోయిన వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవాళ 10 లక్షలు ప్రకటించడం జరిగింది. తప్పనిసరిగా మరి చంద్రన్న బీమా కింద 10 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరి అందరూ కూడా ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వాన్ని దీవిస్తున్నారు. తప్పనిసరిగా రాబోయే ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వాన్ని మీకు తెలియజేస్తున్నారు.